హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తుర్రు? ఇగో మా నందిని అయితే చెప్పంగా చెప్పంగా ఇప్పుడు వచ్చింది చాయ్ తీసుకొని.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మేమైతే చాయ్ తాగుతున్నాం.
మీరు చాయ్ తాగిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా బావ నిన్న ఇది ఏంటిదో వచ్చింది. నిన్న నువ్వు జమ్మికుంట సిస్టర్ దగ్గరికి వెళ్ళినావు కదా?
అవును నందిని.
ఏంటిది అది నిన్న ఇచ్చిపోయిర్రు?
కొరియర్ నందిని. ఇదేంది ఏదో ఉన్నట్టుంది ఇది.
కొరియర్ అంటే ఏముందల్లా?
ఏమో నందిని, ఏముందో చూద్దాం. ఏదో కొరియర్ అయితే వచ్చింది, మరి ఏంటిది ఇది చూద్దాం. నేనైతే అప్పుడప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి అయితే ఆర్డర్ చేస్తున్నా. వావ్, ఏదో టీషర్ట్ వచ్చినట్టుంది నందిని.
టీ షర్ట్ అది?
వావ్, బాగుంది. యూట్యూబ్ టీషర్ట్ అయితే బుక్ చేసిన. ఇప్పుడు బుక్ చేసి ఒక వారం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే యూట్యూబ్ టీషర్ట్ అయితే వచ్చింది. మొత్తానికైతే సూపర్గా అయితే ఉంది. చాయ్ అయితే సూపర్ చేసినావు నందిని.
బాగుందా?
బాగుందిగా.
అందుకే నేను మళ్ళీ తాగుతున్నా.
అయితే నాకంటే ముందు మళ్ళీ తాగినావా ఇంతకుముందు?
తాగిన ఒకసారి.
చూసిరా ఫ్రెండ్స్, నాకంటే ముందు మా నందిని ఒకసారి అయితే తాగిందట, మళ్ళీ రెండోసారి అయితే తాగుతుంది.
బాగుంది కదా అని మళ్ళీ తాగుతున్నా.
బాగుంది కదా అని మళ్ళీ తాగుతున్నావు నందిని. కాలబట్టే చాయ్. ఇట్లా హైదరాబాద్లో కూల్ చాయ్ అని దొరుకుతుంది నందిని. అదైతే కాలదు, కూల్గా ఉంటుంది, మళ్ళీ బాగుంటుంది అట.
అంటే కూల్ చాయ్ అంటే చల్లగా ఉంటుంది అదిగా? స్ప్రైట్ లాగానా?
స్ప్రైట్ లాగా కాదు, ఇలానే ఉంటుంది, కాకపోతే కూల్ ఉంటుంది. చాలా ఇష్టంతో చాలా మంది తాగుతారు.
మనం కూడా ఫ్రిడ్జ్లో పెడదాం, కూల్ అవుతుంది.
అంటే ఈ చాయ్ అట్లా కాదు, వేరే ఇంకా కూల్ పెడతారట, అది వేరే ఉన్నట్టుంది చాయ్ అది.
కూల్ పెడతవచ్చు నాకు కూడా.
ఈ చాయ్ని కూల్ పెట్టరు నందిని.
అవునా?
మరి అది ఏం పౌడరో, పాలతోటి చేస్తారో లేకపోతే దేనితోటో చేస్తారో మొత్తానికి, కానీ కూల్ చాయ్ అయితే దొరుకుతుంది.
ఫోన్ వస్తుంది.
ఎత్తు.
ఇదట ఒకటి కుడతా ఇలా బొంత ముసలి ఊరుకోరు. పోయి వచ్చి కుడతా ఇలా.
చూసారా ఫ్రెండ్స్, యూట్యూబ్ టీ షర్ట్ అయితే వచ్చింది. ఇగో టీ షర్ట్ అయితే వేసుకున్నా, సూపర్ ఉంది. నాకైతే మస్తు సెట్ అయిపోయింది. బాగుందా నందిని?
బాగుందిగా, సూపర్ ఉంది.
ఓకే ఓకే ఓకేనా ఫ్రెండ్స్, అందరికైతే మరి బాయ్.
బాయ్.